వరల్డ్ మ్యాప్స్ అంటే ప్రపంచ పటాలు. వీటిని మనందరం స్కూల్లో వాడే ఉంటాం, పిల్లలైతే వాడుతూ ఉంటారు. వరల్డ్ మ్యాప్స్ లో కూడా వేరే వేరే ప్రొజెక్షన్స్ తో చేసిన మ్యాప్స్ ఉంటాయి. అయితే ఏ రకమైన వరల్డ్ మ్యాప్ ప్రొజెక్షన్ లో కూడా దూరం కానీ, డైరెక్షన్ కానీ, షేప్స్ కానీ అన్ని ఒకే దానిలో పర్ఫెక్ట్ గా ఉండవు. కొన్ని వందల సంవత్సరాలుగా రకరకాల ప్రొజెక్షన్స్ తో వరల్డ్ మ్యాప్స్ అనేవి కొన్ని సంవత్సరాల పాటు వాడేవారు, వాడుతున్నారు. అయితే అన్ని రకాల ప్రొజెక్షన్స్ ఒకే టైంలో కాదు. ఈ వీడియోలో బాగా వాడిన ఇంపార్టెంట్ ప్రొజెక్షన్స్ ఏంటి, అలాగే అవి ఏ సెంచరీలో ఎన్ని సంవత్సరాలు వాడారో చూద్దాం. ముందుగా మెర్కేటర్ ప్రొజెక్షన్ గురించి తెలుసుకుందాం. దీన్ని కొన్ని సెంచరీస్ గా వాడారు, ఇంకా కొన్ని చోట్ల వాడుతూ ఉన్నారు. ఇందులో అధిక అక్షాంశాలు అంటే హయ్యర్ లాటిట్యూడ్స్ దగ్గర మన భూభాగం సైజెస్ బాగా మారిపోయి డిఫరెంట్ గా ఉన్నట్లు కనిపిస్తాయి. అంటే మన ఎర్త్ కి ఉన్న పోల్స్ కి దగ్గరలో ఉన్న ల్యాండ్ ఏరియాస్ సైజెస్ మారిపోయినట్లు కనిపిస్తాయి అన్నమాట. ఇక తర్వాతది వాండర్ గ్రింటన్ ప్రొజెక్షన్. దీన్ని నైన్టీన్ ట్వంటీ టూ నుండి నైన్టీన్ ఎయిటీ వరకు వాడారు. నేషనల్ జియోగ్రఫిక్ సొసైటీ వాళ్ళు వాళ్ళ పొలిటికల్ మ్యాప్స్ కి మాక్సిమం ఈ ప్రొజెక్షన్ నే వాడేవాళ్ళు. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుండి నైన్టీన్ నైన్టీ ఎయిట్ వరకు ఓ పది సంవత్సరాల పాటు రాబిన్సన్ ప్రొజెక్షన్ ని క్లాస్ రూమ్స్ లో అలాగే టెక్స్ట్ బుక్స్ లో వాడారు. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో నేషనల్ జియోగ్రఫిక్ సొసైటీ వాళ్ళు దేనికైనా సరే జనరల్ రిఫరెన్స్ కోసం వింకెల్ ట్రిపుల్ ప్రొజెక్షన్ ని అడాప్ట్ చేసుకున్నారు. అప్పటి నుంచి మనందరం దాన్నే వాడుతున్నాం. ఇక్కడ మనం సరిగ్గా గమనిస్తే కనుక రాబిన్సన్ ప్రొజెక్షన్ అలాగే వింకెల్ ట్రిపుల్ ప్రొజెక్షన్ రెండు కూడా చూడటానికి ఒకేలా ఉన్నాయి, తేడా ఏమీ తెలియట్లేదు. ఈ రెండు మ్యాప్ ప్రొజెక్షన్స్ ఒకేలా ఉన్నా చిన్న తేడా ఉంది. అదేంటంటే ఎర్త్ లాటిట్యూడ్స్ అంటే అక్షాంశాలు ఉన్నాయి కదా, అవి రాబిన్సన్ ప్రొజెక్షన్ లో ప్యారలల్ స్ట్రైట్ లైన్స్ గా ఉంటాయి. అదే ఇక్కడ వింకెల్ ట్రిపుల్ ప్రొజెక్షన్ లో లాటిట్యూడ్స్ కొంచెం స్లైట్ గా కర్వ్డ్ గా ఉండి ప్యారలల్ గా ఉండవు. సో ఇది ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్. సో ఇవండి మేజర్ గా వరల్డ్ మ్యాప్స్ లో యూస్ చేసిన ప్రొజెక్షన్స్. ఈ వీడియో ఖచ్చితంగా వరల్డ్ మ్యాప్స్ గురించి కొత్త విషయం తెలుసుకోవడానికి హెల్ప్ అవుతుంది.